హలో ఫ్రెండ్స్, నేను మీ Mamata. Welcome back to Mamatha's kitchen. ఈరోజు మన వీడియోలో మామిడికాయలను దంచి ఏ విధంగా పచ్చడి చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ పచ్చడి వేడి వేడి రైస్లోకి సూపర్ టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ముందుగా మనం మామిడికాయలని తీసుకోవాలి. నేనైతే ఇక్కడ రెండు మామిడికాయలు తీసుకున్నాను. పైన భాగంలో కట్ చేసి దీన్నంతా కూడా పొట్టు తీసేసుకోవాలి మనం. ఇప్పుడు పొట్టు తీసుకున్న తర్వాత వీటిని శుభ్రంగా కడిగి చిన్న విధంగా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. అదే మనం రోట్లో దంచడానికైతే చిన్న పీసెస్ అవసరం లేదు. ఇలా పెద్దగానే దంచితే మనకి త్వరగా మెదుగుతుంది. ఈ విధంగా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుని ఒక పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక పది వరకు ఎల్లిపాయల్ని పొట్టు తీసి ఇలా బౌల్లోకి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని మనం కట్ చేసుకున్న మామిడికాయ పీసెస్ అన్నిటిని కూడా ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ మామిడికాయల్లోకి మనం పొట్టు ఒలుచుకున్న వెల్లిపాయల్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు వీటిని ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి. మెత్తగా కాకుండా ఈ విధంగా కచ్చపచ్చగానే గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. అదేవిధంగా రుచికి సరిపడా కారాన్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసి మరొకసారి మిక్స్ చేసుకుందాం. చూసారు కదా, ఈ విధంగా బరకగానే మిక్సీ పట్టుకోవాలి, మెత్తగా పట్టుకోకూడదు. అదే మనకి పచ్చడి రోట్లో అయితే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. రోలు ఉన్న వాళ్ళైతే రోట్లో చేసుకోండి, సూపర్ టేస్టీగా ఉంటుంది పచ్చడి. ఇంక ఇప్పుడు దీన్ని మనం పోపు వేసుకుందాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె పెట్టుకొని గిన్నె కాస్త హీట్ ఎక్కాక ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ కాస్త హీట్ ఎక్కాక చిటికెడు శనగపప్పు, అలాగే చిటికెడు జీలకర్ర, చిటికెడు ఆవాలు వేసుకోవాలి. ఇప్పుడు ఇవి కాస్త చిటపడలాడాక ఐదారు వెల్లుల్లి రెబ్బలను ఇలా కచ్చపచ్చగా దంచుకొని వేసుకోవాలి. అదేవిధంగా రెండు రెబ్బల వరకు కరివేపాకుని కూడా యాడ్ చేసుకోవాలి. అదేవిధంగా చిటికెడు పసుపుని కూడా యాడ్ చేసుకోవాలి. రెండు నుంచి మూడు వరకు ఎండుమిర్చిని కూడా యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ దోరగా ఫ్రై అయ్యాక లాస్ట్లో చిటికెడు ఇంగువ వేసుకోవాలి. ఈ ఇంగువ సూపర్ ఉంటుంది పచ్చళ్ళలోకి. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న మామిడికాయ మిశ్రమాన్ని అంతా కూడా ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని త్రీ టు ఫోర్ మినిట్స్ వరకు కుక్ చేయాలి. ఎందుకంటే మామిడికాయలోని పచ్చిదనం అంతా కూడా పోయే వరకు త్రీ టు ఫోర్ మినిట్స్ వరకు కుక్ చేసుకోవాలి. ఒక ఫోర్ మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేస్తే మనకి ఎంతో ఇష్టమైన మామిడికాయ చట్నీ అనేది రెడీ అయిపోయింది. సో మీరు కూడా ఒకసారి ఈ కమ్మటి మామిడికాయ చట్నీని ఒక్కసారి ట్రై చేసి చూడండి, సూపర్గా ఉంటుంది. అండ్ కర్రీ ఎలా వచ్చిందో కూడా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ నా వీడియో నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి లైక్ చేసి.